Super star Mahesh Babu లాంటి హీరో నటించిన ఫ్యామిలీ మూవీ సమ్మర్లో రిలీజ్ అయితే ప్రభంజనాలు సృష్టించాలి. అయితే Brahmotsvam అందరినీ నిరాశపరిచింది. మొదటి రోజునే డిజాస్టర్ అనిపించుకున్న Brahmotsvam మూడో రోజుకే నష్టాల లెక్కలు వేయాల్సిన పరిస్థితి తెచ్చుకుంది. ఇక ఈ సినిమా పెట్టుబడిలో సగం కూడా రాబట్టగలిగే అవకాశం లేదని తేల్చేశారు ట్రేడ్ జనాలు. Brahmotsvam తెరకెక్కించిన పీవీపీ సినిమా ఈ వెంచర్తో సేఫ్ అనాల్సిందే. అన్ని ఏరియాల్లోనూ రిలీజ్ కు ముందే అమ్మేశారు. దీంతో ప్రొడ్యూసర్ కి వచ్చిన నష్టమేం లేదు. మూవీ రిలీజ్ చేసిన డిస్ట్రిబ్యూటర్లే ఈ నష్టమంతా భరించాల్సి వస్తుంది. బ్రహ్మోత్సవంకు చేసుకున్న అగ్రిమెంట్స్ అన్ని నో ఆబ్లిగేషన్ బాబతే. అంటే నష్టం వచ్చినా నోరు మూసుకోవడమే తప్ప చేయగలిగింది ఏం లేదు. అయితే బడా నిర్మాతగా గుర్తింపు తెచ్చుకున్న పీవీపీ మాత్రం ఈ విషయంలో ఉదారంగా ఉండాలని నిర్ణయించడం విశేషం. బ్రహ్మోత్సవంకు వచ్చే నష్టాల్లో యాభై శాతం తను తిరిగి చెల్లించేందుకు నిర్మాత సిద్ధమయ్యారని అంటున్నారు. ఈ మేరకు ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్లకు సమాచారం కూడా ఇచ్చారని తెలుస్తోంది. ఒప్పందాల ప్రకారం తను ఇవ్వాల్సిన అవసరం లేకపోయినా ఇలా భారీ మొత్తాన్ని వెనక్కి ఇచ్చేందుకు ముందుకొచ్చిన పీవీపీకి హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. మరి ఈ నష్టాల్లో సూపర్ స్టార్ కూడా ఒక చెయ్యి వేస్తాడో లేదో చూడాలి.
ఒక్కోసారి అంతే, ఒక హీరో కోసం రాసుకున్న కథ మరో హీరో చేసే ఛాన్స్ ఉంటుంది. అయితే ఆ సినిమాలు బ్లాక్ బస్టరు అవుతుంటాయి, మిస్సులు అవుతుంటాయి. ఇప్పుడు ఇలాంటి ఓ కథే యంగ్ హీరో అఖిల్ దగ్గరకు వచ్చిందంటున్నారు సన్నిహితులు. అందాల రాక్షసి సినిమాతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చిన హను రాఘవపూడి ఆ తర్వాత నాని హీరోగా కృష్ణగాడి వీరప్రేమగాథ సినిమా తీశాడు. రెండు సినిమాలు కమర్షియల్ గా సక్సెస్ కాకపోయినా కూడా వాటిలో డైరెక్టర్ గా మనోడు ఎంతో టాలెంట్ చూపించాడని అందరూ పొగిడారు. ఆ కిక్ తో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు ఒక లవ్ స్టోరీ చెప్పాడట హను. కాకపోతే ఎన్టీఆర్ ఫైనల్ గా ఆ కథను రిజెక్ట్ చేయడంతో దాన్ని ఇప్పుడు అఖిల్ కు వినిపించినట్లు తెలుస్తోంది.